Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ నిన్నటి పైన తగ్గిందా పెరిగిందా, ధరలు నిన్న ఎలా పోయినాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసి ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టాక్ అయితే నిన్నటి పైన ఈరోజు అయితే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.